అందరికీ నమస్కారం అండి. ఈరోజు Press Meet పెట్టే ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, రేపు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రజా ఉద్యమం అని చెప్పి మెడికల్ కాలేజ్ ఇష్యూలో ఒక అలజడి Andhra రాష్ట్రంలో సృష్టించాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. ప్రజలు తిరస్కరించిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ, ప్రజల్ని ఐదు సంవత్సరాలు గాలికి వదిలేసిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ, రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకోబోయిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. సో ఇటువంటి పాలన వాళ్ళు అందించారు గనుకనే కేవలం పదకొండు స్థానాలకి Andhra రాష్ట్ర ప్రజలు వాళ్ళని తీసుకొని వచ్చినారు. ఆపోజిషన్ స్టేటస్ కూడా ఇవ్వలేదు. జగన్మోహన్ Reddy ని కేవలం పులివెందుల MLA గానే చేశాడు. ఆ సిగ్గుతో అసెంబ్లీకి కూడా రాని MLA లుగా మిగిలిపోతున్నారు చరిత్రలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఏ విధంగా ప్రజా ఉద్యమాలు చేయగలుగుతారు? ఆ ప్రజా ఉద్యమాలు చేసే అర్హత వాళ్ళకి ఉందా లేదా అని వాళ్ళకి వాళ్ళే ప్రశ్నించుకోవాలి. కానీ వాళ్ళకి అలవాటు అయిపోయింది, గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా అసత్య ప్రచారాలు చేసుకొని ప్రజల్ని మభ్యపెట్టాలా అని చెప్పి ప్రయత్నిస్తున్నారో మనకు తెలుసు. అందుకని ఈ ప్రెస్ Press Meet పెట్టి ప్రజల దృష్టికి వాస్తవాలు తీసుకొని రావాలా అనే ఉద్దేశంతోనే ఈ Press Meet పెడతాం జరుగుతూ ఉంది. పిపిపి విధానము అని చెప్పి ఇప్పుడు YCP దాని గురించి గట్టిగా దుష్ప్రచారం చేస్తున్నారు. పిపిపి విధానము ఏంది అని అంటే, ఈరోజు గర్వంగా నేను తెలుపుకుంటున్నాను, అది ప్రో పూర్ పాలసీ, అంటే పేదవాళ్ళకి అనుకూలంగా ఉండే పాలసీ, అదే ఈ కొత్త పిపిపి విధానము అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. జగన్మోహన్ Reddy గారి టైంలో కట్ వాళ్ళు ఈ మెడికల్ కాలేజీ మీద పెట్టిన ఖర్చు, వాళ్ళు పెట్టిన కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్ మీరు చూస్తే అదే పేజ్లో ఇప్పుడు కడితే దాదాపు ఇరవై సంవత్సరాలు పడతాయి ఈ కాలేజెస్ అన్నీ కంప్లీట్ అయ్యేదానికి. సో ఇరవై సంవత్సరాలు Andhra రాష్ట్రంలో ప్రజలకి పేదలకి మెరుగైన వైద్యము అందటము వాళ్ళ ఉద్ అందకూడదనేదే వాళ్ళ ఉద్దేశం ఏమో అని నాకు అనిపిస్తూ ఉంది. సో ఈ కొత్త విధానం ద్వారా దాదాపు రెండు వందల ఇరవై అడిషనల్ సీట్స్ రాబోతూ ఉన్నాయి, ఇది ఇమీడియట్గా, అండ్ నూట పది దాంతో పేదవాళ్ళకే ఈ అడిషనల్ సీట్స్ రాబోతున్నాయి అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. అన్నిటికన్నా ముఖ్యమైన అడ్వాంటేజ్ ఏంది అని అంటే, మీరు చూస్తే గతంలో కోవిడ్ టైంలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క MLA కో ఏ ఒక్క మంత్రికో కోవిడ్ వస్తే ఒక్కరన్నా Andhra రాష్ట్రంలో ఉండేరా అండి? అందరికందరూ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినారు. ముఖ్యంగా హైదరాబాద్కో లేకపోతే వేరే రాష్ట్రానికో కార్పొరేట్ హాస్పిటల్స్లో వాళ్ళు మంచి వైద్యము పొందేదానికి వెళ్ళిపోయినారు. అంటే వాళ్ళు ఉన్న ఐదు సంవత్సరాలు పేదవాడికి ఏదన్నా జబ్బు వస్తే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్లో సరిగ్గా లేకపోయినా కానీ వాళ్ళకి ఓకే, కానీ వాళ్ళకి మాత్రము మంచి ట్రీట్మెంట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో రావాలా అనే బుద్ధి ఒకసారి Andhra రాష్ట్ర ప్రజలు గమనించాలి. అటువంటి పరిస్థితి రాకూడదనే కార్పొరేట్ స్టైల్, అటువంటి world class quality type of medication medical facilities Andhra రాష్ట్రంలో తేవాలనే ఈ కొత్త విధానము ఈ కూటమి ప్రభుత్వం తీసుకొని వస్తూ ఉంది అని చెప్పి మాత్రము నేను తెలుపుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మీరు చూస్తే గవర్నమెంట్ కాలేజెస్లో కేవలము పదిహేను శాతమే అలొకేషన్స్ ఉండేయని చెప్పి మనం ఒకసారి గమనించాలా. ఐదు సంవత్సరాలు జగన్ పరిపాలనలో మీరు చూస్తే కొన్ని మెడికల్ కాలేజెస్కి ల్యాండ్ అలాట్మెంట్ కూడా చేయలేదు. అంటే ల్యాండ్ అలాట్మెంట్ కూడా మీరు ఐదు సంవత్సరాల్లో చేయలేని వాళ్ళు ఈరోజు మెడికల్ కాలేజీల గురించి మాట్లాడే అర్హత మీకు ఉందా అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. తర్వాత ఏం చేసినాడు జగన్మోహన్ Reddy? నర్సీపట్నము కాలేజీకి మాత్రము ఐదు వందల కోట్లు దానికి అంచనా ఉంటే కేవలము పదకొండు కోట్లు ఖర్చు పెట్టినారు. పార్వతీపురంలో ఆరు వందల కోట్ల అంచనా ఉంటే టెండర్లు పిలిచి దాని తర్వాత పని కూడా మొదలు పెట్టలేదు. విజయనగరంలో ఐదు వందల కోట్లు అంచనా ఉంటే కేవలము ఎనభై నాలుగు కోట్లే ఖర్చు పెట్టినారు. పాడేరులో ఐదు వందల కోట్లు అంచనా ఉంటే ఆ మెడికల్ కాలేజ్ పైన నూట పదహారు కోట్లు ఖర్చు పెట్టినారు. సో టోటల్గా జగన్మోహన్ Reddy గత ఐదు సంవత్సరాల్లో ఈ మెడికల్ కాలేజెస్కి పెట్టిన ఖర్చు వెయ్యిన్ని నాలుగు వందల యాభై ఒక్క కోట్లు. అదేమన్నా రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి లేకపోతే ఖర్చు పెట్టినారా అంటే అది కూడా లేదు. అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు. దాంతో తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు నిధులు కేంద్రం డైరెక్ట్గా ఇచ్చింది. అదేవిధంగా మళ్ళా మెడికల్ సీట్లు కోటా కింద నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లు అది కూడా కేంద్రం నుంచే అది కూడా వచ్చింది. అంటే పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్లలో కే మన రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఏమీ లేదు. ఇవన్నీ నిధులు గతంలో ఖర్చు పెట్టింది కేంద్ర ప్రభుత్వం సంబంధించింది అని చెప్పి మాత్రం నేను తెలుపుకుంటున్నాను. సో ఇప్పుడు ఉండే పరిస్థితిలో ఈ కొత్త విధానం తీసుకొని వచ్చి గత జగన్మోహన్ Reddy చేసిన తప్పుల్ని ఉండకూడదు అనేది మేము తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఒక ఇన్స్పెక్షన్ ఆ టైంలో చేయటం జరిగింది. వచ్చి ఏది ఈ ఐదు మెడికల్ కాలేజెస్ ఏది స్టార్ట్ చేశాడో జగన్మోహన్ Reddy టైంలో, వాటిల్ని సరి మొత్తం చెక్ చేసిన తర్వాత ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్లో ఇది మెడికల్ కాలేజ్ స్టాండర్డ్స్ రకంగా మీరు చేయలేదు, ఒక స్కూల్స్ రకంగా కట్టినారు అని చెప్పి వాళ్ళు అప్పుడు సీట్ అలొకేషన్ కూడా ఇవ్వలేదు, క్లియరెన్స్ కూడా ఇవ్వకుండా కొన్ని కాలేజెస్కి సీట్ అలొకేషన్ కూడా తగ్గించినారు. ఇది వాస్తవం కాదా? ఇది మీరు ఆ రిపోర్ట్లో చూడొచ్చు. ఎందుకు ఇది జరిగింది అని చెప్పి ఇప్పటికన్నా జవాబు చెప్పే పరిస్థితిలో ఉందా అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. తర్వాత ఇప్పుడు ప్రతిరోజు ముసలి కన్నీళ్లు కాలుస్తా కారుస్తూ ఉండరు. నేను సూటిగా YCP వాళ్ళని ప్రశ్నిస్తున్నాను, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఏ YCP నాయకుడో, మంత్రినో, MLA నో ఏ ఏ కాలేజీల దగ్గరికి మీరు పోయినారు, ఎక్కడ మీరు ఇన్స్పెక్షన్ చేశారు, ఎందుకు ఈ కాలేజ్ కన్స్ట్రక్షన్లో డిలే అవుతామో లేకపోతే అక్కడ ఉండే సమస్యల గురించి ఆ రోజు ఒక్కరు కూడా ఎందుకు మాట్లాడలేదు, ఈరోజు ఎందుకు ఈ నాటకాలు ఆడుతున్నారు అని చెప్పి నేను సూటిగా ఈరోజు YCP నాయకుల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరు చూస్తే ఎందుకు ఈ కొత్త విధానము అని అంటే డైరెక్ట్గా సింపుల్ భాషలో అందరికీ Andhra రాష్ట్ర ప్రజలకి అర్థమయ్యే విధంగా నేను చెప్తున్నాను. నాలుగు అడ్వాంటేజెస్. ఫస్ట్, మనకి ఎక్కువ సీట్లు వస్తాయి గత YCP పాలసీ కన్నా. పేదవాడికి కార్పొరేట్ స్టైల్, ఏ YCP MLA లు మంత్రులు హైదరాబాద్ పోయి కార్పొరేట్ హాస్పిటల్స్లో చేయించుకున్నారో గతంలో కోవిడ్ టైంలో, అటువంటి క్వాలిటీ మన మన పేదవాళ్ళకు కూడా ఈ రాష్ట్రంలోనే రావాలా, వేరే రాష్ట్రాలకి పోకూడదు అనేది సెకండ్ అడ్వాంటేజ్. మూడోది, ఇరవై సంవత్సరాలు పట్టే కన్స్ట్రక్షన్ టైము దాదాపు రెండు సంవత్సరాల్లో కంప్లీట్ అయిపోతే పద్దెనిమిది సంవత్సరాలు ఎంత బెనిఫిట్ మన పేదవాళ్ళకైనా మన విద్యార్థులకి మెడికల్ స్టూడెంట్స్ కన్నా వస్తుందో మనం గమనించాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. నాలుగో అడ్వాంటేజ్ ఏంది అని అంటే ఇప్పుడు ఈ ఈ ఈ కొత్త మోడల్లో పెట్టబోయే హాస్పిటల్స్లో క్వాలిటీ, హై క్వాలిటీ ఉండాలా, ఇంటర్నేషనల్ లెవెల్ క్వాలిటీ ఉండాలా, ఫెసిలిటీస్, ల్యాబ్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ క్వాలిటీ ఉండాలా అని చెప్పి మేము గైడ్లైన్స్ ఇవ్వటం జరిగింది. సో అటువంటి అటువంటి హై స్టాండర్డ్స్ ఉంటుంది. ఇంకొకటి నేను ఈరోజు సూటిగా Andhra రాష్ట్ర ప్రజల ముందు YCP చేసే నాటకాన్ని బయటపెట్టాలనుకుంటున్నాను. నీతి ఆయోగ్ రిపోర్ట్ మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గత Telugu Desam ప్రభుత్వంలో నాలుగో స్థానంలో Andhra రాష్ట్రం ఉండింది. అదే జగన్మోహన్ Reddy టైంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో పదో స్థానానికి పడిపోయింది. నిజంగా మీరు మంచి చేసి ఉంటే నాలుగో స్థానం నుంచి మనం పదో స్థానానికి దేనికి పడిపోయినాము అని ఈరోజు ఎవరన్నా YCP కి సంబంధించిన నాయకులు చెప్పగలుగుతారా? ఎందుకు పడిపోయినామో నేను చెప్తాను. బడ్జెట్ అనేది మీరు సరిగ్గా అలొకేషన్ ఇవ్వలేదు, ఆ ఉన్న ఫండ్స్ని వేరే ప్రోగ్రామ్స్కి మీరు డైవర్ట్ చేసేసారు, విపరీతమైన కరప్షను, దాంతో డబ్బులు మీరు సంపాదించుకున్నారు. ఇవన్నీ చేయబట్టే ఆ ప్రోగ్రాంలో మన ఆ రిపోర్ట్లో మనం భారతదేశంలో మన స్టాండింగ్లో మనం పడిపోయినాము అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు ఒక చిన్న కంపారిజన్ చేస్తానండి.
వైఎస్ఆర్ ప్రభుత్వం టైంలోది పాలసీది, ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం పెట్టబోయే పాలసీలో ఏంది తేడా ఒకసారి సింపుల్గా అందరికి అర్థమయ్యే విషయంలో విధానంగా చెప్తాను. వైఎస్ఆర్ టైప్ ఆఫ్ పాలసీ మనం ముందుకు పోతే ఇరవై సంవత్సరాలు పడుతుంది ఈ మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అయ్యేదానికి. ఇప్పుడు కొత్త విధానంలో మనం చేసే విధానంలో పోతే కేవలం రెండు సంవత్సరాల్లోనే ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ పూర్తయిపోతాయి. గత వైఎస్ఆర్ ప్రభుత్వం టైప్ ఆఫ్ పాలసీలో పోతే మనకి ఐదు వందల సీట్లు అలొకేషన్ వస్తాయి. ఈ కొత్త విధానంకి పోతే పదిహేడు వందల సీట్లు మనకి పెరుగుతాయి. అంటే ఐదు వందలు ఎక్కడ, పదిహేను వందలు ఎక్కడ? ఆ పదిహేను వందలు కూడా మళ్ళీ గ్రాడ్యువల్గా పెరుగుతా రెండు వేల ఐదు వందల సీట్లకి పెరగద్ది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. బడ్జెట్ మీరు చూస్తే ఐదు సంవత్సరాల్లో గత YCP ప్రభుత్వంలో పద్నాలుగు వందల యాభై ఒక కోట్లు, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు ఖర్చు పెడితే అది సంవత్సరానికి రెండు వందల తొంభై కోట్లు అయింది. కానీ ఈ పద్దెనిమిది నెలల్లోనే TDP మన కూటమి ప్రభుత్వము ఏడు వందల ఎనభై రెండు కోట్లు ఆల్రెడీ ఖర్చు చేసేము అని చెప్పి మాత్రం తెలుపుకుంటున్నాను. అంటే దాదాపు రెండున్నర రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టినాము వాళ్ళకన్నా అని చెప్పి పర్ ఇయర్ కాస్ట్ కన్నా అని తెలుపుకుంటున్నాను. తర్వాత పేద విద్యార్థులకి వచ్చే సీట్లు గతంలో ఆ పాలసీ ప్రకారం పోతే కేవలం రెండు వందల పదమూడు సీట్లే వస్తాయి. కానీ ఈ కొత్త పాలసీ విధానంగా పోతే ఎనిమిది వందల యాభై సీట్లు పేద పేద మెడికల్ స్టూడెంట్స్కి వస్తాయి అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. కానీ అన్నిటికన్నా ముఖ్యమైనది ఈరోజు నేను మరొకసారి ప్రజల దృష్టికి తేవాలనుకుంది ఏంటంటే సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ని మనం పెట్టబోతున్నాము. దీంతో గతంలో మాత్రము గతంలో ఉండే పాలసీ YCP టైంలో అయితే ఏముంది, గత విధానంలో అయితే ఏముంది, సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఎక్కడ ఉండేది కాదు. సో అందుకనే ఈ వేరే రాష్ట్రాలకి ఇక్కడ నుంచి పోవాల్సి వచ్చేది మనుషులు. కానీ ఈ కొత్త విధానంలో సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ని పెట్టే పెట్టే విధంగా మనం మనం చర్యలు తీసుకున్నాం. తర్వాత యూనివర్సల్ హెల్త్ పాలసీ గతంలో అది లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వము యూనివర్సల్ హెల్త్ పాలసీ తెచ్చి ప్రజల మీద ఈ ఫైనాన్షియల్ భారం అనేది పడకుండా చూస్తూ ఉన్నాము. తర్వాత ఇన్పేషెంట్ బెడ్స్ మీరు చూస్తే ఈ పాత పాలసీ ప్రకారము కేవలం ఐదు వందల బెడ్స్ వచ్చేది. ఈ కొత్త పాలసీ ప్రకారం కాలేజీకి దాదాపు పదిహేను వందల బెడ్స్ వస్తున్నాయని చెప్పి నేను తెలుపుకున్నాను. ఒక్కసారి ప్రజలు కూడా దయచేసి గతం మీరు గుర్తు చేసుకోవాలి. హాస్పిటల్స్కి పోతే కనీసం పారాసెటమాల్ ట్యాబ్లెట్స్ కూడా ఉండేది కాదు, దూది ఉండేది కాదు. తర్వాత సర్జరీలు చేసేదానికి కొన్ని కొన్నిసార్లు కరెంటు కూడా సరిగ్గా లేకపోతే మొబైల్ లైట్లు ఆన్ చేసుకొని సర్జరీలు చేసిన పరిస్థితులు మనం చూసాము. తర్వాత ఒక హాస్పిటల్లో అయితే ఆక్సిజన్ సిలిండర్స్ లేకుండా ముప్పై మంది చనిపోయే మనము అది కూడా చూసాము. సో ఇటువంటి బాధాకరమైన పరిస్థితులు గత ఐదు సంవత్సరాల్లో YCP ప్రభుత్వం చేసింది. ఇవన్నీ మార్చి మన Andhra రాష్ట్రంలోనే ఇంటర్నేషనల్ క్వాలిటీ మెడికల్ ఫెసిలిటీస్ వచ్చే విధంగా త్వరలో వచ్చే విధంగా, ప్రజల మీద భారం పడకుండా పేదవాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా ప్రో పువర్ పాలసీ ఈ కొత్త పిపిపి విధానం మనం తీసుకొని రావటం జరిగింది. అందుకని దయచేసి Andhra రాష్ట్ర ప్రజలు రేపు వైఎస్ఆర్ చేయబోయే ఈ నాటకానికి మీరు దాన్ని అడ్డుకోవాలా అని చెప్పి నేను కోరుకుంటూ, ప్రజల కోసము కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. నూతన విధానంగా ఆలోచిస్తూ ఉండము. ప్రపంచ స్థాయిలోనే మనకి ఫెసిలిటీస్ రావాలా అని చెప్పి ఒక పక్కా ప్రణాళికతో, ఒక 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 ముందు చూపుతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి మాత్రం నేను తెలుపుకుంటున్నాను. Thank you.